సికిల్ సెల్ ఎనీమియా వల్ల పిల్లల్లో రక్తహీనతతో పాటు హిమోగ్లోబిన్ తగ్గే అవకాశాలున్నాయని హైదరాబాద్ కోటి ఆసుపత్రి చిన్నపిల్లల విభాగపు అధిపతి డాక్టర్ సంతోష్ అన్నారు. తల్లిదండ్రుల ద్వారా ఇది పిల్లలకు సంక్రమిస్తుందని చెప్పారు. శరీరంలోని రక్తంలో 13% హిమోగ్లోబిన్ ఉండాలని, ఈ వ్యాధి వస్తే 6%కి తగ్గిపోతుందని చెప్పారు. జన్యుపరమైన లోపాల వల్లనే ఈ వ్యాధి వస్తుందని చెప్పారు డాక్టర్.
ఈ సికిల్ సెల్ అనేమియా అనేది మనకు చిన్న పిల్లల్లో యూజువల్గా అది జన్యుపరమైనటువంటి జబ్బు. పిల్లల్లో వాళ్ళకు మదర్ నుంచి కానీ ఫాదర్ నుంచి కానీ ఈ జన్యుపరమైనటువంటి జబ్బు వల్ల సంక్రమించేటువంటి వ్యాధి సికిల్ సెల్ అనేమియా. సో ఇది 6 నెలల వయసులో మనకు అగుపడుతుంటుంది. అంటే మనకు సికిల్ సెల్ అనేమియాలో ఉన్నటువంటి ఎర్ర రక్త కణాలు ఈ కొడవల రూపంలో అంటే హాఫ్ మూన్ షేప్లో ఉండటం వల్ల నార్మల్ ఉండేటువంటి ఎర్ర రక్త కణాలు ఓవల్ షేప్ ఉంటాయి, రౌండ్గా ఉంటవి. ప్లస్ ఆ రక్త కణం యొక్క వాల్ అనేది ఫ్లెక్సిబుల్ ఉంటుంది. అదే సికిల్ సెల్ అనేమియా వాలు అది సికిల్ షేప్, కొడవలి షేప్లో ఉంటుంది, రిజిడ్గా గట్టిగా ఉంటుంది. సో కాబట్టి చిన్న చిన్న రక్తనాళాల్లో అది ప్రవహిస్తున్నప్పుడు పోతున్నప్పుడు అది బ్రేక్ అయిపోయి పగిలిపోతుంటుంది. సో దానివలన పిల్లల్లో ఎర్ర రక్త కణాలు పడిపోవడం వల్ల, ఈ రక్త కణంలో హిమోగ్లోబిన్ తగ్గటం వల్ల వాళ్ళు రక్తహీనతతోని మనకు రక్తహీనత రావటము, దాని నుంచి జబ్బులు రావడము, జ్వరాలు రావడము, ఇన్ఫెక్షన్స్ రావడం జరుగుతుంటుంది. సికిల్ సెల్ అనేమియా ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో వాళ్లకు ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి నిమోనియా కానీ మిగతా ఇన్ఫెక్షన్స్ 5 సంవత్సరాల వరకు వచ్చే అవకాశం ఉంది. సో 5 సంవత్సరాల వరకు వీళ్ళకు మనము పెన్సిలిన్ ప్రొఫిలాక్సిస్ ఇవ్వాలి. అది కాకుండా మనకు నిమోనియా రాకుండా, బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా మనకు వ్యాక్సిన్స్ ఉన్నవి. ఫర్ ఎగ్జాంపుల్ నిమోనియా రాకుండా న్యూమోకోకల్ అనే వ్యాక్సిన్ ఉంది. సో ఇటువంటి పిల్లలకు న్యూమోకోకల్ వ్యాక్సిన్ తీసుకోవాలి. తర్వాత బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనకు హెచ్ఐబి అనే వ్యాక్సిన్, హీమోఫిలస్ ఇన్ఫ్లుయెంజా టైప్ బి అనే వ్యాక్సిన్ ఒకటి, ప్లస్ మెనింగోకోకల్ అనే వ్యాక్సిన్ ఒకటి తీసుకోవటం వల్ల వీటి సాధ్యమైనంత మేరకు మనము ఇన్ఫెక్షన్స్ను ప్రివెంట్ చేయొచ్చు.